అది ఇవ్వకపోతే అలా కాదు కాదు, మీరు దాన్ని తీసుకుని మీరు ఫోటో తీసుకుని ఖచ్చితంగా ఇవ్వండి. అది లేరు, కానీ మీకు న్యాయం చేస్తాం. ఇప్పుడు దాని గురించి కాదు, నేను వేరే చోట మీటింగ్ ఉంటే మీరు అందరూ ఇక్కడ ఉన్నారంటే నేను ఇక్కడ పరిగెత్తుకొచ్చాను. నిజానికి అధికార పార్టీ వాళ్ళు ఇలా రాకూడదు, ఏదన్నా న్యాయం చేయాలి తప్ప ఇది. కానీ పిల్లలతో పాటు నేను కూడా మీతో ఫుల్ సపోర్ట్ ఉంటాను. మీకు పోలీసుల్ని ఖచ్చితంగా మీరు నమ్మచ్చు, పూర్తి స్థాయిలో నమ్మండి. తేడా వస్తే నాది బాధ్యత, నా ఇంటికి రండి, నేను తీసుకుంటాను బాధ్యతని.
జీవితం కలతలోకి జారెనా, కలలు కన్న కనులకు నీటి చెమ్మ తగిలెనా.
అలా కాదు, ఎందుకు ఇంత మంచి పిల్లకి ఎంత పైరు బిల్లు తెస్తా చూడండి. అది ఇంజక్షన్ చేసుకుని నన్ను నమ్మరు, నా క్యారెక్టర్ని ఇలా చేస్తారు అని చెప్పేసి మీరు బాధపడకండి మేడం. అది రాత్రి నుంచి ఆవిడ ఏడుస్తూనే ఉంది. ఆవిడ ఇప్పుడు ఒక సొంత కన్న బిడ్డలాగా చూసుకుంటే ఆవిడ మంచి పిల్ల అండి. అసలు ఆవిడ ఏం పెద్దగా మాట్లాడదండి. మీకు న్యాయం జరుగుతుంది, మీరు ఏం బాధపడకండి. అసలు ఏదన్నా ఇది వస్తే నేను కూర్చుంటాను మీతో పాటు.
ఎన్నైనా నీ కథ ఇంతేనా? మగువా మగువా.
పాప అది కళ్ళు తిరిగి పడిపోతే కళ్ళు తిరిగి పడిపోతే వన్ ఎంఎల్ అంతలా చేసుకుంటే స్పృహ తప్పి కూడా అలాంటిది ten M L drop without dilution ఇచ్చారు అన్నారు. కావాలని చేశారు. ఎవరైతే ఇచ్చారో లోపల సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది, ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కావాలి.
చేశానే దాన్ని మామూలుగా రాసి రాసేసింది. రాత్రి మేడము నాకు చెప్పారు, ఒక రిటైర్డ్ డిఎస్పీతో ఎఫ్ఐఆర్ మళ్ళీ అది ఆఫ్ చేయించి కంప్లీట్గా స్టోరీ అంతా ప్రిపేర్ చేసి దాన్ని ఫిక్స్ చేసే విధంగా మనం చేసి ఖచ్చితంగా మాత్రం దీపక్ అనేవాడిని నేరస్తుని పూర్తి స్థాయిలో శిక్ష పడే వరకు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టుకోవాలి. వాడు ఎవరికైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా వాళ్ళు మనం ముట్టడించేద్దాం. నేను వస్తాను, యాక్షన్ తీపించుకుంటాను. నేను ఏముండదు, ఏం ఉత్తు మాటలు మనం ఏం కాదు. ఏదైనా తేడా వస్తే మీతో పాటు నేను కూర్చొని ముట్టడించేద్దాం మనం అంతే. నేనుంటాను, పవన్ కళ్యాణ్ గారిని పిలిపిస్తాను నేను ఇమీడియట్గా.
రిపోర్ట్స్ అన్నీ కూడా చూసాము. అండ్ తను సెడేషన్ ఆపారు, అంటే మత్తు ఇవ్వడం ఆపారు అనమాట. మత్తు ఎందుకు ఇస్తారంటే సి ఫిట్స్ అనేవి వస్తాయి ఈ కండిషన్లో. సో అందుకని సెడేషన్ ఆపిన తర్వాత సెవెంటీ టూ అవర్స్ చూస్తారు. సెవెంటీ టూ అవర్స్ చూసిన తర్వాత కండిషన్ చెప్తానని చెప్పారు.
కానీ ఎందుకు వచ్చాను చెప్పనా, మా కాన్స్టిట్యూన్సీ పిల్లలందరూ చదువుతున్నారు, రాజనగర్ కాన్స్టిట్యూన్సీ నాది, దానికోసం నేను వచ్చాను.
కాకపోయినా మీ బాధ్యత తీసుకుని చాలా సంతోషం సార్ మాకు. రాజనగరం
నేను నిన్న కేసు కూడా నేనే ఎఫ్ఐఆర్ కేసు టైప్ చేసి చూడండి కావాలి.
చాలా చాలా thanks. ఇదే సపోర్ట్ మాకు ఎప్పుడు.
చూడండి ఒకసారి.